శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము ఇరవై ఆరవ అధ్యాయము. రాధిక రాధాకృష్ణమాయి అసలు పేరు సుందరాబాయి క్షీరసాగర్. ఈమె పంతొమ్మిది వందల ఏడులో షిరిడీకి వచ్చి బాబా సేవకు అంకితమైనది. ఈమె షిరిడీ వచ్చుటకు ముందు బాలాజీ నేవస్కర్ అన్నతడు షిరిడీలో బాబా నడుచు ప్రదేశములను, ద్వారకామాయి ముందు భాగమును, లెండిబాగ్ను తుడిచి శుభ్రపరిచేవాడు. ఆ తర్వాత రాధాకృష్ణమాయి ఈ కార్యక్రమం చేపట్టినది. ఆమె తన శరీరాన్ని, బుద్ధిని, మనసును పూర్తిగా బాబా సేవకి అంకితం చేసిన పుణ్యాత్మురాలు. పంతొమ్మిది వందల పదహారులో ఆమె మరణించే వరకు సుమారు తొమ్మిది సంవత్సరాలు ఇతర ఆలోచనలేమీ లేక బాబా సేవలే పునీతురాలైనది. ఈమె మరణాంతరం అబ్దుల్లా అనే ముస్లిం భక్తుడు ఈ పనులన్నీ చేయుచుండెడు వాడు. తాత్యా కోటే పాటిల్ కూడా బాబాకు ఎంతో ప్రేమగా సేవ చేసేడు వాడు. అతని అతనికి బాబా యందు సహజ ప్రేమ. బాబాకు బట్టలు మార్పించుట, తనకిష్టమైన మంచి మంచి వంటకములన్నీ బాబా చేత తినిపించుట, రాత్రి పరున్నప్పుడు మెత్తని పరుపులను ఒకదాని మీద ఒకటి వేసి ఒత్తుగా బాబాకు పడక సిద్ధం చేయుట, ఇవి తాత్యా చేయు పనుల్లోని ప్రత్యేకతలు. ఈ పనుల్లో తాను చెప్పినట్లుగా బాబా వినకపోతే పంతం పట్టి ఉపవాసం ఉండి అయినా సరే బాబా చేత ఆ పనిని చేయించి తీరేవాడు. అది నిజంగానే సంసార జీవితంలోని మేనమామ మేనల్లుల సంబంధమా అన్ అన్నంత అనన్య ప్రేమారాను ప్రేమానురాగాలుగా వర్షించేవి తాత్యా బాబాల ప్రే మధ్య. బాబా రోజు విడిచి రోజు చావడిలో నిద్రించేవారు. అక్కడి నిద్రించిన రోజు రాత్రి బాబా వెంకుసాలకు ఏవేవో విషయాలు మాట్లాడుకునేవారు. వెంకుసాకి ఇచ్చిన మాట ప్రకారం చావడిలో గల తూర్పు తూర్పు వైపు భాగం నుండి వెంకుసాకు కేటాయించిన ప్రదేశంలో సాధారణంగా ఇతరులెవరూ నిద్రించుటకు బాబా నిద్రించుటకు బాబా అంగీకరించేవారు కాదు. స్త్రీలను అస్సలు అక్కడికి రానిచ్చేవారు కాదు. పడమటి వైపు భాగంలో మాత్రమే స్త్రీలు ప్రవేశించి వెంటనే వెళ్ళిపోనట్లుగా చే చూసేవారు. బాబా భక్తులకు గురువారం ప్రాధాన్యత గల రోజు. గురు సాంప్రదాయానికి ప్రాధాన్యతనిచ్చి బాబా గురువారం తనకు ప్రీతికరమైన రోజని చెప్పుటచే ఈ అలవాట్లు ప్రారంభమైన. మొదటి మొదట ప్రతి ప్రతి రెండు రోజులకు ఒకసారి చావడి ఉత్సవం జరిగేది. తర్వాత వారంకు ఒకసారి గురువారం నాడు మాత్రమే జరిగే ఉత్సవం భక్తులను ఆకర్షించి ఆనంద డోలికల్లో తేలియాడినట్లు మైమర్పించి నాట్యం చేయనట్లు చేసేటిది. దీని గురించి వివరముగా తెలుసుకొనేదము. ఈ ఉత్సవం రోజు రాత్రి సమయం కా రాత్రి సమయం కాగానే భక్తులు మసీదులో చేరి ముందు భాగంలో కొంతసేపు భజన చేసేవారు. వీరి వెనుక రథము, కుడివైపుగా తులసి చోట తులసి కోట, ఎదురుగా బాబా. ఈ మధ్య భాగంలో భజన జరిగేది. భజనలో పాల్గొనే వారు సమయంకు ముందుగానే వచ్చి సిద్ధముగా ఉండేవారు. భజనలో అనేక వాద్యములు ఉండేవి. ద్వారకామాయి బయట ఖాళీ స్థలంలో దివిటీలను సిద్ధముగా చేస్తూ సిద్ధం చేస్తూ ఉండేవారు. మధ్య మధ్యలో కొందరు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అనే భక్తి నినాదంతో చేసేవారు. మసీదు చుట్టూ దీపములు వెలిగించి పైన తోరణములను కట్టెడివారు. ఈ ఏర్పాట్లు జరుగుతున్న సమయంలోనే తాత్యా బాబా దగ్గరకు వచ్చి బాబా సిద్ధంగా ఉండమని చెప్పి వెళ్ళేవాడు. బాబా గుర్రము శ్యామాకర్ణను రకరకాలుగా అలంకరణలతో అలంకరించి ఊరేగింపునకు సిద్ధంగా బయట ఉంచెడివారు. బాబా చంకలో సటకా పెట్టుకుని పైన ఉత్తరీయమును వేసుకుని చిలుమును పొగాకు తీసుకుని సిద్ధమయ్యేవారు. తాత తాత్యా కొత్త జలతారు శాలువను తెచ్చి బాబాకు కప్పి చంకలో చేయి వేసి బాబాను లేపెడివాడు. బాబా మెల్లిగా లేచి మండుతున్న దుని దగ్గరకు వెళ్ళి కుడికాలి బొటనవ్రేలితో మండుతున్న కట్టెలను ముందుకు త్రోసి కుడి చేతితో వెలుగుతున్న దీపమును ఆర్పి ద్వారకామాయి నాలుగు మూలలకు తిరిగి ఏవేవో సైగలు చేసి ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా కనిపించేవారు. బహుశా తల్లి ద్వారకామాయితో మాట్లాడేవారేమో. ఆ తర్వాత మెల్లగా ద్వారకామాయి మెట్లు దిగుతున్నప్పుడు శ్రీ సాయినాథ్ మహారాజుకి జై అని భక్తి పారవస్యంలో భక్తులు కేకలు వేసేవారు. బాబాకు ఇరుపక్కల కొందరు చామర్లను విడిచెడివారు. బాబా నడుచువారి పొడవున నడుచుదారి పొడవునా తెల్లని వస్త్రములను పరి పరిచెడివారు. తాత్యా ఎడమ చేతిని, మహల్సాపతి కుడి చేతిని పట్టుకోబోగా బాపు సాహెబ్ జోగ్ తలపై ఎర్రని రంగు గల జలతారు పట్టుగొడుగును పట్టుకొనేవాడు. ఊరేగింపులో శ్యామాకర్ణ సుందరంగా అలంకరించబడి ముందు ఉండేది. దాని వెనుక భజన పాటలు, కీర్తనలు పాడువారు. వారి వెనుక వివిధ రకముల వాయిద్యములు మోత ఆకాశం బద్దలైనట్లుగా తోచెడిది. ద్వారకామాయి నుండి మెల్లగా సాగి పది పదిహేను అడుగుల దూరం రాగానే బాబా దృష్టి ఓర్ ఊర్ధ్వగతి ఊర్ధ్వగతిలో ఉన్న ఉండినట్లుండేది. ఏవేవో సైగలు చేస్తూ ఎవరితోనో మాట్లాడుతున్నట్లుగా ఉండేవారు. ఎవరో అదృశ్య రూపంలో వారితో సంభాషి సంభాషిస్తున్నట్లుగా ఉండేది. బహుశా గురుధన్ ద్వారకామాయి వెంకుసాలు కూడా ఈ ఊరేగింపులో బాబా వెంట వచ్చేవారేమో. ఎడంవైపునకు తిరిగి దూరంగా కనిపించే మారుతి మందిరంలోని మారుతికేవో సైగలు చేసి సంభాషించినట్లుగా అనిపించేది. ఊరేగింపు మధ్య భాగంలో చేరినప్పటికీ బాబా ముఖకవళికలు మారిపోయేవి. ఉదయభాను వలె నిండైన రూపంతో స్థిరముగా ప్రకాశ స్థిరముగాను ప్రకాశంతోనూ సౌందర్యంతోనూ వెలుగుచుండెడు వారు. ఒక్కొక్కప్పుడు భక్తులను గుచ్చిగుచ్చి చూచెడివారు. అట్టి సమయంలో వారి చూపు పడిన వారిలో గల భయాలు, బాధలు, రోగాలు, ఆందోళనలు నశించిపోయేవి. నిర్మల ఆనందంతో వారు ఉప్పొంగిపోయేవారు. మహల్సాపతి ఆనందమును భరించలేక పూనిక వచ్చిన వాని వలె నాట్యం చేసేవాడు. అట్టి స్థితిలో బాబాను చూచిన తాత్యాకు ఆనంద బాష్పములు జలజల రాలేవి. ఎవరు ఎలా ఉన్నా బాబా స్థిరచిత్తుడై ఉండేవారు. దీక్షిత్ పువ్వులను, గులాల్ పొడిని బాబాపై చల్లుచుండేవారు. ఈ విధముగా బాబా మెల్లగా నడుచు చావడి ముఖద్వారమును వద్దకు చేరగానే బాపు సాహెబ్ జోగ్ వెండి పళ్ళెంలో సాయి పాదములను కడిగి ఆద్యపాదం నుంచి గంధం పూసి ఆరతి తెచ్చడివారు. బాబాను మెల్లగా లోనికి తీసుకుని వెళ్లి బాలీసులతో అమర్చిన గద్దెపై కూర్చొని పెట్టేవారు. అప్పుడు శ్యామ చిలుమును తయారు చేసి తాత్యాకి ఇచ్చేవాడు. తాత్యా ఒక పిలుపు పిలిచి బాబాకి ఇచ్చేవాడు. బాబా పిలిచి మహల్సాపతికి ఇచ్చేవాడు. ఆ తర్వాత అక్కడ చేరిన భక్తులందరూ చిలుమును పీల్చేవారు. ఇది ఒక సమభావాన్ని సూచించే సాధారణ క్రియ. ఈ విధముగా ఉత్సవం పూర్తి అయిన తర్వాత భక్తులు తమ తమ ఇష్ట ప్రకారము బాబా మెడలో పూలదండలు వేసేవారు. వీటన్నిటిని బాబాకు ఏమాత్రం వ్యామోహం లేదు. కేవలం భక్తుల మనోభావ మనోభిష్ట ప్రకారం వారి తృప్తి కొరకు మాత్రమే వీటన్నిటిని చేయుటకు ఒప్పుకునేవారు. ఆఖరికి బాపు సాహెబ్ జోగ్ సర్వలాంఛనములతో సంపూర్ణ ఆరతిని ఇచ్చిన తర్వాత అందరూ తిరిగి ఇళ్లకు చెల్లేక బసకు వెళ్ళిపోయేవారు. అన్ని ఏర్పాట్లు చేసిన తర్వాత తాత్యా కూడా ఇంటికి వెళ్ళుటకు సిద్ధమైనప్పుడు బాబా అతనితో, వెళ్ళుము, కానీ రాత్రికి ఒకసారి వచ్చి నన్ను చూచి వెళ్ళుము, నాపై దయచూపమని చెప్పేవారు. తాత్యా అట్లే చేసేవాడు. భక్తులందరూ వెళ్ళిన తర్వాత బాబా యాభై లేక అరవై దుప్పట్లను ఒకదానిపై ఒకటి వేసుకుని దానిపై నిద్రించేవారు. అది యోగ నిద్ర, లోకం దృష్టిలో కనిపించే నిద్ర. వారు యథార్థానికి నిద్రించేవారు కాదు. వారు నిద్రించిన లోకమే నిద్రించును. సాయి భక్తులు ప్రతిరోజు రాత్రి పరున్నప్పుడు మనసును విశ్రాంతి పరుచుకుని ఈ చావడి ఉత్సవంను ఒక్కసారి గుర్తు తెచ్చుకుని అందులో వారు కూడా పాల్గొన్నట్లుగా భావన చేసిన బాబాకు సన్నిహితులైన కలలో సాయిని దర్శించి వీలు కలుగును. ఓం శాంతి శాంతి శాంతి. ఇరవై ఆరో అధ్యాయం సంపూర్ణం.